Hello friends, welcome to Shaik birds Adilabad channel. పోయిన వీడియో చూసి నాకు చాలామంది కామెంట్ చేశారు, అన్న ఆస్ట్రోవైట్ అంటే ఏమి అని చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేశారు. అందుకోసం నేను ఈ వీడియోని చేస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఆస్ట్రోవైట్ మనం ఎలా మిక్స్ చేసి మన బర్డ్స్కి ఇవ్వాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఇది ఆస్ట్రోవైట్ అనేది మన బర్డ్స్కి ఎంతో అవసరం. ఎందుకు చాలామంది బర్డ్స్ని తీసుకుని వచ్చి వాళ్ళు కేజెస్ని ఇండోర్లో ఉంచుతారు, ఇంటి లోపల ఉంచుతారు, కొందరు అవుట్డోర్లో కూడా ఉంచుతారు. బర్డ్స్కి ఎండ కూడా తాకదు. ఇంకా బర్డ్స్కి కొందరు సీడ్స్ మాత్రమే ఇస్తారు, వాటికి సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వరు. దానివల్ల బర్డ్స్లో ఏమంటే కాల్షియం లోటు అనేది వస్తూ ఉంటుంది. ఇంకా బర్డ్స్ బ్రీడింగ్ చేసేటప్పుడు వాళ్ళకు కాల్షియం ఎంతో అవసరం. బర్డ్స్ ఫీమేల్ వాటి యొక్క బాడీలో ఉన్న కాల్షియం అంతా యూజ్ చేసి అవి ఎగ్స్ ఇస్తూ ఉంటుంది. దానివల్ల అవి రికవర్ కావడానికి మెడిసిన్ మనం ఇస్తూ ఉండాలి, లేకపోతే ఫీమేల్ అని చాలా తొందరగా చనిపోతుంది. అందుకోసం మనం బర్డ్స్కి కేజెస్లో ఉంచినప్పుడు వాటికి కావాల్సినవి ఇస్తుండాలి. ఎందుకంటే బర్డ్స్ అనేవి నేచర్లో ఉన్నప్పుడు వాటికి కావాల్సినవి తింటుంటాయి. కానీ మనం వాటికి కేజీలో ఉంచినప్పుడు మనం వాటికి కావాల్సినవి ఇస్తుంటాయి, కానీ సరైన పద్ధతిలో ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే బర్డ్స్ని మనం ఉంచినప్పుడు వాటిని మనం చాలా మంచిగా కేర్ చేయాలి. చాలామంది అంటుంటారు, నేను బర్డ్స్కి మెడిసిన్ అనేది యూజ్ చేయను. ఇది మెడిసిన్ మన బర్డ్స్కి కావాల్సింది, బర్డ్స్ ఒక మంచి కోసమే మనం యూజ్ చేస్తున్నాం. ఇది దీనిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది లేదు. కానీ మనం సరైన పద్ధతిలో బర్డ్స్కి ఇవ్వాలి. అవి బ్రీడింగ్ చేయడానికి కానివ్వండి, అవి హెల్తీగా ఉండడానికి ఇవి మన మెడిసిన్ అనేది యూజ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఎక్కువ కూడా మెడిసిన్ అనేది యూజ్ చేయకూడదు. అందుకోసం మీకు ఈ వీడియో చూపిస్తాను, అది ఎంతకు వస్తుంది ఎంఆర్పితో సహా, ఇంకా అది ఎలా use చేయాలి, ఇంకా అన్ని మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ని నొక్కండి. ఇందులో బర్డ్స్కి బ్రీడింగ్ ఇంకా కేరింగ్ ఎలా చేయాలని చూపిస్తుంటాను. ఇప్పుడు చూపిస్తున్న ఆస్ట్రో
ఇదిగోండి ఫ్రెండ్, ఇది ఆస్ట్రోవేట్, ఇది విమరల్. ఇది ఏమో మనకు కాల్షియం మెడిసిన్ birds కోసం use చేయొచ్చు, పశువులకు కూడా use చేయొచ్చు. ఇది విమ్రల్ ఏమో multivitamin, number one multivitamin. ఇది ఎలా use చేయాలి అది కూడా మీకు చెప్తాను. చాలామంది కామెంట్ చేస్తుంటారు నాకు, అది విమ్రల్ అంటే మన ఆస్ట్రోవేట్ అంటే ఎలా, అది ఎలా use చేయాలి అనేది. ఇదిగోండి మీకు మెడిసిన్ చూపిస్తాను, మీకు ఎంఆర్పి కూడా చూపిస్తాను ఎంతకు వస్తుంది, ఇంకా మనం ఎలా use చేయాలి అనేది మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా చూడండి, మనం ఇది విమ్రల్ చేసుకోండి. విమ్రల్ చూడండి, విమ్రల్లో ఏమేమి ఉంటుంది మీకు చూపిస్తాను. ఇదిగోండి విమ్రల్, ఇది నెంబర్ వన్ మల్టీవిటమిన్. నేనైతే విబ్రాక్ కంపెనీ తీసుకుంటాను, మీరు ఏదైనా తీసుకోవచ్చు, కానీ ఇది మంచిది ఉంటుంది. దీని రిజల్ట్ మంచిగా ఉన్నది కనుక నేను ఇది ఇదే use చేస్తాను. ఇదిగోండి, ఇందులో విటమిన్ ఏ ఉన్నది, విటమిన్ డి త్రీ ఉన్నది, విటమిన్ ఏ ఉన్నది, విటమిన్ బి ట్వెల్వ్ ఉన్నది. ఇది మన విమ్రల్లో ఇది మల్టీవిటమిన్. ఇంకా చూడండి ఆస్ట్రోవెట్లో ఏమున్నది అది కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే దీనివల్ల మీకు use చేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి ఆస్టోవైట్లో కాల్షియం చూడండి, కాల్షియం ఉన్నది, ఫాస్ఫరస్ ఉన్నది, విటమిన్ డి ఉన్నది, విటమిన్ బి ట్వెల్వ్ ఉన్నది, కార్బోహైడ్రేట్ ఉన్నది చూడండి. ఇది చాలా మంచి మన మెడిసిన్, అంటే మన birds కోసం use చేయొచ్చు. ఇది ఇది మనది ముందుగా ఒకవేళ మీరు హాఫ్ లీటర్ ఆస్టోవైట్ తీసుకుంటే అందులో మనం థర్టీ ఎంఎల్ విమ్రల్ మిక్స్ చేయాలి. ఇదిగోండి ఇక్కడ రాసి కూడా ఉంటుంది. ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఆస్టోవైట్ ఉంటే అందులో థర్టీ ఎంఎల్ విమ్రల్ మిక్స్ చేసుకోవాలి. నేను ఇప్పుడు మీకు మిక్స్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను నా birds కోసం. ఇప్పుడు బ్రీడింగ్ సీజన్ కూడా వస్తుంది కదా, ఇది use చేస్తుంటాను. అందుకోసం చూడండి నేను వన్ లీటర్ తీసుకొని వచ్చాను. వన్ లీటర్ ఆస్టోవైట్లో మనం సిక్స్టీ ఎంఎల్ విమ్రల్ మిక్స్ చేయాలి. ఒకవేళ మీరు birds తక్కువ ఉంటే హాఫ్ లీటర్ తీసుకుని రండి. ఇందు హాఫ్ లీటర్ కన్నా తక్కువ విమ్రల్ అయితే మనకు దొరకదు. ఇంకా ఇది మన సరే ఆస్టోవైట్ ఇది హాఫ్ లీటర్ది వచ్చేసి మనకు వన్ హండ్రెడ్ టెన్ రూపీస్కి ఇది హాఫ్ లీటర్ అనేది ఆస్టోవైట్ అనేది వస్తుంది. థర్టీ ఎంఎల్ మీరు విమ్రల్ తీసుకుంటే థర్టీ ఎంఎల్ విమ్రల్ మీకు ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. ఇప్పుడు నేను నా దగ్గర birds ఎక్కువగా ఉన్నాయి కనుక నేను పెద్దది తీసుకొని వచ్చాను ఆస్టోవైట్. ఇది చూడండి one ninety rupees, one hundred and ninety రూపీస్కి ఇది వచ్చింది చూడండి ఆస్టోవైట్ వన్ లీటర్ది. ఇందులో చూడండి ఎంత మిక్స్ చేయాలి అది కూడా రాసి ఉన్నది చూడండి. ఇందులో సిక్స్టీ ఎంఎల్ విమ్రల్ మిక్స్ చేయాలి. ఇదిగోండి ఇది సిక్స్టీ ఎంఎల్ విమ్రల్. ఇది నాకు వచ్చేసింది వన్ టెన్ రూపీస్కి ఇది విమ్రల్ వచ్చింది చూడండి, సిక్స్టీ ఎంఎల్ విమ్రల్. ఇది మిగిలింది నేను ఎక్స్ట్రా తీసుకుని వచ్చాను, ఎందుకంటే మన బర్డ్స్కి కాక్టైల్కు ఇంకా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్కి నేను ఏం చేస్తానంటే ఇది విమ్రల్ సాఫ్ట్ ఫుడ్లో కూడా వేసి ఇస్తాను. ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ ఇలా వేస్తాను. మన చెలకలు కానివ్వండి, పెసర్లు, ఇలా గోధుమలు, బాయిల్ రైస్, ఎగ్ ఫుడ్ ఇలా ఇస్తాను కదా నా బర్డ్స్కి. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇది సాఫ్ట్ ఫుడ్లో కూడా కానివ్వండి, వాటర్లో కూడా మిక్స్ చేసి ఇది ఇస్తాను. అందుకోసం నేను ఎక్స్ట్రాగా ఇది తీసుకుని వచ్చాను. ఇప్పుడు మీకు ఇది మిక్స్ చేసి చూపిస్తాను చూడండి. ఇది విమ్రల్ అయితే ఉన్నది, ఇది ఆస్టోవెట్. మనం తీస్తే మొత్తం ఇలా సీల్ ఉంటుంది చూడండి ఆస్టోవెట్ది. ఇది కూడా సేమ్ కంపెనీ చూడండి, వెబ్రా కంపెనీ అయితే తీసుకున్నాను. ఇంకా ఆస్టోవెట్ చూడండి, మీరు స్క్రీన్ షాట్ కొట్టుకొని చూడండి. ఇందులో వేరే వేరేది కూడా వస్తుంది ఆస్టోవెట్లో, వేరే రకం కూడా ఉన్నది. మొత్తం ఇది పింక్ కలర్లో వస్తుంది వేరేది. అది నేను use చేశాను కానీ అది తొందరగానే వాటర్లో కింద కూర్చుంటుంది, మిక్స్ అవుతలేదు సరిగ్గా. అందుకోసం చూడండి నేను ఇది తీసుకుని వచ్చాను. ఇది చూసుకోండి మీరు, ఇలాంటివి తీసుకుని వచ్చండి. ఇది మనం చూడండి దీని మీద మొత్తం ఉంటుంది. ఆవులకు, గేదెలకు అన్నిటికీ ఇది use చేయొచ్చు. ఇది కూడా చూడండి విమ్రల్ మీద కూడా ఫొటోస్ ఉంటాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ ఉన్న చూడండి ఆవులు, మేకలు, మన కోడ్లకు కూడా use చేయొచ్చు. కోడ్లకు use చేయొచ్చు అంటే మనం బర్డ్స్కి కూడా use చేయొచ్చు. అందుకోసం నేను ఇది తీసుకుని వచ్చాను. ఇప్పుడు మిక్స్ చేసి మీకు చూస్తాం. ముందు ఓపెన్ చేస్తాను విమ్రల్ది, ఆస్టోవైట్ది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఓపెన్ చేసేసాను. ఆస్టోవైట్ ఎలా ఉన్నది చూడండి, మొత్తం పింక్ కలర్లో ఆస్టోవైట్ ఉన్నది. ఇది విమ్రల్. ఇది మొత్తం నేను విమ్రల్ అనేది దీంట్లో వేసేస్తాను. సిక్స్టీ ఎంఎల్ విమ్రల్ వన్ లీటర్ ఆస్టోవైట్లో మొత్తం వేసుకోవాలి. ఇదిగోండి మొత్తం వేసుకున్నాను. వేసుకొని వీటికి మంచిగా మిక్స్ చేసుకొని మనం ఉంచుకోవాలి.
ఆ తర్వాత మన చూడండి, ఆ తర్వాత మంచిగా మనం షేక్ ఉంచుకున్న తర్వాత మన బర్డ్స్కి ఇది ఎలా ఇవ్వాలి అంటే, ఒక మీ దగ్గర బర్డ్స్కి మీరు ఇది వాటర్లో కూడా ఇవ్వచ్చు, సాఫ్ట్ ఫుడ్లో కూడా ఇవ్వచ్చు. సాఫ్ట్ ఫుడ్లో మనం ఏదైనా కానివ్వండి, మన బాయిల్డ్ రైస్ కానివ్వండి, ఎగ్ ఫుడ్, శనగలు, పెసలు ఏదైనా మీరు సాఫ్ట్ ఫుడ్ ఇస్తారు కదా, అందులో ఒక two M L three M L mix చేసి మన బర్డ్స్కి ఇది ఇచ్చేయాలి. ఒకవేళ మీరు వాటర్లో ఇస్తే నైట్ బర్డ్స్ ఒక కేజ్ కాదునకి వెళ్ళి వాటర్ని తీసేయండి. తీసేసి మార్నింగ్ టెన్ వరకు బర్డ్స్కి వాటర్ వేయాలి. ఎందుకంటే దీనిలో కొంచెం మెడిసిన్ వాసన వస్తుంది కనుక బర్డ్స్ అనేవి తొందరగా వాటర్ అనేది తాగవు. ఇంకా ఇదేమంటే మనం బర్డ్స్ తొందరగా తాగకపోతే ఇది మెడిసిన్ అనేది కిందే కూర్చుంటుంది వాటర్లో. అందుకోసం మన బర్డ్స్ తొందరగా తాగాలంటే వాటర్ని తీసేయాలి. మనం తీసేసి మార్నింగ్ సమయం టెన్ వరకు వేయాలి. ఇంకా ఈ వాటర్లో మనం ఎంత మిక్స్ చేయాలంటే వన్ లీటర్ వాటర్లో ఇది ఫైవ్ ఎంఎల్ ఇది మిక్స్ చేయాలి. ఆస్టోవెట్ విమల్ మిక్స్ చేసిన మెడిసిన్ని ఫైవ్ ఎంఎల్ ఇవ్వాలి. ఒకవేళ మీరు దగ్గర బర్డ్స్ తక్కువగా ఉంటే మీరు హాఫ్ లీటర్ వాటర్ తీసుకోండి, అందులో మీరు టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇది మిక్స్ చేయండి. ఇంకా తక్కువగా ఉంటే ఇంకా తక్కువగా అంటే తక్కువ తీసుకొని మిక్స్ చేయండి, మీ బర్డ్స్కి ఇవ్వండి. ఇది వారానికి అండ్ ఎలా ఇవ్వాలంటే త్రీ డేస్ ఇది ఇవ్వాలి వారంలో. ఆ తర్వాత టూ డేస్ మనం గ్యాప్ ఇచ్చేయాలి, వాళ్ళకు ఏంటంటే మెడిసిన్ అనేది యూజ్ చేయొద్దు. ఆ తర్వాత టూ డేస్ తర్వాత A to Z multivitamin అనేది మన బర్డ్స్కి ఇంకా ఇవ్వాలి త్రీ డేస్. ఇలా ఇలా వన్ మంత్లో మన బర్డ్స్కి టూ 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 టైమ్స్ లేకపోతే త్రీ టైమ్స్ యూజ్ చేయొచ్చు. దీనివల్ల బర్డ్స్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. చాలామంది నేను బర్డ్స్కి యూజ్ మెడిసిన్ యూజ్ చేయను అది ఇది అంటే అనుకుంటారు, కానీ ఇది మెడిసిన్ మన బర్డ్స్కు కావాల్సిందే ఇది. ఎందుకంటే మనం బర్డ్స్ కేజ్లో ఉంచాం కనుక వాళ్ళకు ఏదైనా బర్డ్స్కి కావాలి మెడిసిన్స్. అంటే కాల్షియం, ఇది కాల్షియం మెడిసిన్, విమ్రల్ అనేది మల్టీవిటమిన్. ఇందులో వేరే ఏది మెడిసిన్ లేదు మన బర్డ్స్కు. మన బర్డ్స్కు కావాల్సిన మెడిసిన్స్ ఇవి. దాన్ని ఇవ్వడం వల్ల అవి మంచిగా హెల్తీగా ఉంటాయి, మంచిగా బ్రీడ్ చేస్తాయి. ఇంకా బర్డ్స్కి అనేక తొందరగా అంటే అవి మోషన్స్ కానివ్వండి, జలుబు జలుబు తొందరగా రాదు మెడిసిన్. అందుకోసం బర్డ్స్కి చాలా మంచిది ఇది. ఎలా యూజ్ చేయాలి కూడా మీకు చెప్పాను. వన్ లీటర్ వాటర్లో ఫైవ్ ఎంఎల్ వేయాలి. సాఫ్ట్ ఫుడ్ కూడా ఇవ్వచ్చు. ఇలా వారంలో త్రీ డేస్ ఇది ఇవ్వాలి, టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ three days A to Z multivitamin ఉంటుంది, అది యూజ్ చేయాలి. అది కూడా A to Z multivitamin one litre వాటర్లో ఫైవ్ ఎంఎల్ సేమ్ ఇలా ఇది మనం ఎలా చూస్తామో అదే అలాగనే అది కూడా యూజ్ చేయాలి ఆ మెడిసిన్ని. దీని ద్వారానే మన బర్డ్స్ అనేది చాలా హెల్తీగా ఉంటాయి. చాలామంది నాకు కామెంట్ చేశారు కనుక వీడియో చేశాను, ఎలా యూజ్ చేయాలి, యాస్టోవెట్ అంటే ఏమి, అది ఎలా అంటే. అందుకోసం మీకు ఎంఆర్పితో సహా చెప్పాను, ఎంత ఎంఆర్పికి ఇది వస్తుంది, ఎంతైతే మనం యూజ్ చేయాలి అనేది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.